మనకంతున్న బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉత్తర కొలంబియాలో bus accident జరిగింది. ఈ బస్ యాక్సిడెంట్లో దాదాపుగా 45 మంది విద్యార్థులు ప్రయాణిస్తూ ఉన్నారు. అంటే 80 మీటర్ల లోతులో ఈ బస్సు లోయలో పడిపోయింది. ఇందులో 17 మంది మరణించగా దాదాపుగా 20 మందికి పైగానే గాయాలయ్యాయని మనకంతున్న సమాచారం. ఉత్తర కొలంబియాలో విద్యార్థులతో వెళ్తున్న స్కూల్ బస్సు ఏదైతుందో ఆ స్కూల్ బస్సు ఒక కొండపై నుంచి లోయలోకి దూసుకెళ్ళింది అనమాట. అయితే ఘటనలో 17 మంది మరణించగా 20 మంది ఇందులో గాయపడ్డారు. ఇక Antioquia governor Julian bus Caribbean పట్టణం టోలో నుండి మెడిల్లోకు పాఠశాల విద్యార్థులు పర్యటన చేశారు. ఇందులోనే ఈ యొక్క ఘటన అయితే జరిగింది. ఈ పర్యటన ఏదైతే ఉందో ఆ పర్యటనలోని ఘటన జరిగిందని చెప్పేసి కూడా ఆయన ట్వీట్ చేశారు. అయితే తర్వాత ప్రయాణిస్తుందని చెప్పేసి మరియు ఇక్కడ తర్వాత ప్రయాణిస్తుందని చెప్పి ఇక్కడ లైసియో యాంటియోక్వియన్ హై స్కూల్ నుండి విద్యార్థులు తీసుకెళ్తుంది ఈ బస్సు. అయితే ముఖ్యంగా ఈ బస్సు ఎక్కడికి వెళ్తుంది ఏంటి అంటే వాళ్ళు స్నాతకోత్సవం ఏదైతే ఉందో దాన్ని ఒక బీచ్లో కండక్ట్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళంతా కూడా నిర్ణయించుకున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇది అఫీషియల్గా స్కూల్ కండక్ట్ చేసింది కాదు, కేవలం విద్యార్థులు వాళ్ళకు వాళ్ళే కండక్ట్ చేసుకున్నారు. ఇక్కడ బస్సు వెళ్ళడానికి అలాగే ఆ స్నాతకోత్సవాన్ని బీచ్లో జరుపుకోవడానికి ఇక్కడ స్కూల్కి సంబంధించి ఎలాంటి అఫీషియల్గా మేము దీన్ని నిర్వహించలేదు, కేవలం విద్యార్థులు సొంతగా నిర్వహించుకున్నారని చెప్పేసి ఆ స్కూల్ యాజమాన్యం కూడా ఇప్పటికీ అఫీషియల్గా అనౌన్స్ చేసింది. ఇక రెమిడియోస్ మరియు ఇక్కడ జరగోజాను కలిపే రహదారి ఏదైతుందో ఆ రహదారిలో దాదాపుగా 5:40 సమయంలో ఈ యొక్క ఘోర ప్రమాదం అయితే జరిగింది. అయితే ప్రాథమిక నివేదికల ప్రకారం 45 మందితో వెళ్తున్న ఈ వాహనం ఏదైతుందో దాదాపుగా 80 మీటర్ల లోయలో పడిపోయిందట. అంటే ఇది చాలా అత్యంత ఘోరమైన ప్రమాదంగా అందరూ కూడా చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించిన కారణాలు ఏంటి, అసలు బ్రేక్ ఫెయిల్ అయిందా, లేదంటే డ్రైవర్ తప్పిదమా? నిజంగా అంటే తెల్లవారుజామున ఈ యొక్క బస్సు ప్రమాదానికి గురైంది కాబట్టి తెల్లవారుజామున డ్రైవర్కి ఏమైనా నిద్ర వచ్చిందా, లేదంటే బస్సు ఏమైనా కండిషన్లో లేదా అనేది ఇక ఈ ప్రమాదానికి సంబంధించిన కారణాలు అయితే తెలియాల్సి ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు ఎక్స్కర్షన్కి వెళ్ళారు. ఈ ఎక్స్కర్షన్లో భాగంగానే ఒక బీచ్లో స్నాతకోత్సవాన్ని కూడా పెట్టుకున్నారు. అయితే పాఠశాల అధికారిక కార్యకలాపం కాదని చెప్పేసి పాఠశాల చెప్తుంది. అయితే విద్యార్థులే నేరుగా నిర్వహించారని చెప్పేసి పాఠశాల కూడా స్పష్టం చేసింది. కానీ ఇక్కడ వీళ్ళు 45 మంది గ్యాదర్ అవ్వడానికి పాఠశాలలో ఉన్న అక్కడ స్కూల్లో ఉన్న ఎవరన్నా టీచర్స్ ఎవరన్నా ఉన్నారా, లేదంటే పేరెంట్స్ ఎవరైతే ఉన్నారా, లేదంటే బయట లేదు వీళ్ళు అన్అఫీషియల్గా కండక్ట్ చేసుకున్నదా ఈ మీటింగ్, లేదంటే ఈ విహారయాత్ర అనేది ఇంకా తెలియాలి. అంటే అఫీషియల్గా ఎలాంటి కారణాలు కూడా తెలియలేదు. ముఖ్యంగా ఇది ప్రమాదానికి కారణాలు కానీ వాళ్ళు కండక్ట్ చేసుకోవడానికి కారణం కానీ ఏంటి అనేది ఇంతవరకు తెలియలేదు. అయితే మృతుల్లో ఎవరైతే బస్ డ్రైవర్ ఉన్నారో అతను ఏంటంటే స్థానికంగా జొనాటన్ టబోటా కొకాలో అనే గుర్తించబడ్డారనమాట. సో ఇతను కొకాలో అనే అతను ఏంటంటే అక్కడ స్థానికంగా పర్యాటక రవాణా సంస్థ ఏదైతుందో ప్రీ కల్చర్లో పనిచేస్తున్నాడు ఆయన. అంటే అఫీషియల్గా ఆయన అక్కడ ప్రీ కల్చర్ సంస్థ ఏదైతుందో అందులో పనిచేస్తున్నాడు. 17 నుంచి 27 సంవత్సరాల వయసు గల వాళ్ళంతా కూడా దీంట్లో ఎక్కువ మంది గాయపడ్డారు. దాదాపుగా 16 నుంచి 18 సంవత్సరాల వాళ్ళు ఎవరైతున్నారో వీళ్ళే ఈ 17 మంది చనిపోయారని కూడా తెలుస్తుంది అనమాట. అయితే వీళ్ళు గాయపడిన ఎవరైతున్నారో వీళ్ళందరినీ కూడా సెగోవియా మరియు రెమిడియస్లోని ఆసుపత్రిలో జాయిన్ చేశారు. వీళ్ళ పరిస్థితి కొంత విషమంగానే ఉంది, తీవ్రంగా గాయాలయ్యాయి. ఇక్కడ ముఖ్యంగా క్షతగాత్రుల్లో మరణాల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉందని చెప్పేసి సమాచారం అందుతుంది. అయితే రెమిడియస్లో మున్సిపాలిటీలో జరిగిన ఈ బస్సు ప్రమాదం ఏదైతే ఉందో, మృతులకు సంతాపంగా పాఠశాల ప్రొఫైల్ చిత్రం ఏదైతే ఉందో దాన్ని నల్ల బ్యాడ్జ్తో అయితే మార్చిందనమాట. పాఠశాల అఫీషియల్గా సోషల్ మీడియా ఏదైతే ఉందో ఆ సోషల్ మీడియాలో బ్లాక్ రిబ్బన్ పెట్టి, అంటే బ్లాక్ డేగా వాళ్ళు ప్రకటించారనమాట. ఈ సమయంలో ప్రమాదానికి గల కారణాలను గుర్తించడానికి మరియు మరణాలు, గాయాల సంఖ్యను నిర్ధారించడానికి అధికారులు దర్యాప్తు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో కొంత సమర్థవంతమైన అధికారులను కూడా నియమించామని చెప్పేసి ఆ దేశ ప్రభుత్వం కూడా చెప్తా ఉంది. అయితే రహదారిని వినియోగించడంలో అందరూ కూడా కొంత స్పృహతో అలాగే బాధ్యతతో వ్యవహరించాలి అని చెప్పేసి, ఎందుకంటే ప్రాణాలు పోవటానికి కానీ లేదంటే వాళ్ళు స్పృహతో వ్యవహరించకపోతే ప్రాణాలు కోల్పోవడానికి కూడా ఇది అత్యధిక కారణాలను కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రవాణా మంత్రిత్వ శాఖ ఏం చెప్తుంది, జాతీయ రహదారి భద్రతా సంస్థ కూడా ఏం చెప్తుందంటే వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే ఇంటి దగ్గర పేరెంట్స్ ఎదురు చూస్తూ ఉంటారు, ఇంటి దగ్గర మన కుటుంబ సభ్యులు ఎదురు చూస్తూ ఉంటారు. మనం రోడ్డు భద్రత విషయంలో కొంత ఇక్కడ మెలకువగా లేకపోతే కనుక ప్రమాదాలు చాలా అత్యంత ఘోరంగా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ డ్రైవర్ తప్పిదమా, లేదంటే ఇక్కడ బ్రేక్ ఫెయిల్ అయిందా, అది కాకపోతే అసలు బస్ కండిషన్ పరిస్థితి ఏంటి అనేది కూడా ఇక్కడ ముఖ్యమైన కారణం తెలియాలి. అయితే కొలంబియన్ కుటుంబాలను తీవ్రంగా ప్రభావితం చేసే ఇలాంటి విషాదాలను నివారించడానికి ట్రాఫిక్ చట్టాలను గౌరవించడం, అలాగే రోడ్లపైన ప్రమాదకర ప్రవర్తనను నివారించడం యొక్క ప్రాముఖ్యతను కూడా మేము అందరికీ గుర్తు చేస్తున్నామని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్నారు. సో మొత్తానికి కూడా 45 మంది విద్యార్థులతో వెళ్తున్న బస్సు ఏదైతుందో ఈ బస్సు, ఇందులో కొంతమంది విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే వీళ్ళంతా ప్రైవేట్గా కండక్ట్ చేసుకున్న ఏదైతే ఈ యొక్క విహారయాత్ర ఉందో ఇందులో కొంతమంది 27 సంవత్సరాల వాళ్ళు కూడా ఉన్నారు. అంటే 17 నుంచి 27 సంవత్సరాలు వయసు గల వాళ్ళు ఉన్నారు. అంటే ఇందులో యూత్ కూడా ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ పాఠశాల మేము అనఫీషియల్గా దీన్ని అసలు మాకు విషయం తెలుసా లేదా అనేది పక్కన పెడితే ఇది పాఠశాలకు సంబంధించి అనఫీషియల్, అఫీషియల్గా మేము కండక్ట్ చేయలేదని అక్కడ స్కూల్ కూడా చెప్తోంది. సో మొత్తానికి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా రోడ్డు పైన వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి, కొంత స్పృహతో వ్యవహరించాలి. ఎందుకంటే రోడ్డు ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయి, రీసెంట్గా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశ వ్యాప్తంగా కూడా బస్ యాక్సిడెంట్లు ఏ విధంగా జరిగినాయి. ఇటు కర్నూలు ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలు యాక్సిడెంట్ కానీ, అంటే చేవెళ్ళ యాక్సిడెంట్ కానీ, అలాగే మన్యం జిల్లాలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒడిశాకు సంబంధించిన బస్సు దగ్ధం అవడం కానీ, ఇలాంటివన్నీ మనం తరచూ చూస్తూనే ఉన్నాం. ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. సో ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే రోడ్డు ప్రయాణం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా కొంత బాధ్యతగా వ్యవహరించాలని చెప్పేసి Abhinav Bharath కోరుకుంటుంది.